రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ప్రజా పాలనలో పూర్తిగా విఫలమైందని పలువురు విద్యార్థులు, వక్తలు అభిప్రాయపడుతున్నారు. సూపర్ 6 పథకాలంటే ఎన్నికల్లో హామీ ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం హామీలన్నింటినీ తుంగలో తొక్కి ప్రజలందరినీ భ్రమలో ముంచారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ వైఫల్యంపై వివిధ వర్గాల ప్రజలు, విద్యార్థులు కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాల అమలులో పూర్తిగా వెనకబడిందని ఆవేదన వ్యక్తం చేశారు.
అనేకమైన పథకాలను తీసుకొచ్చి ప్రజలకు ఇస్తామని చెప్పడం జరిగింది. సూపర్ 6 అని చెప్పేసి తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగా అమ్మఒడి, అలాగే ప్రతి మహిళకు 1500 రూపాయలు నెలకి ఇస్తానని చెప్పేసి, అలాగే రైతులందరికీ కూడా 20,000 రూపాయలు ఇస్తానని చెప్పేసి, ప్రతి ఒక్క కుటుంబానికి 4 గ్యాస్ సిలిండర్స్ ఇస్తానని చెప్పేసి, ఇలాగా అనేకమైన పథకాలు తీసుకొచ్చింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు, ఆర్థిక పరిస్థితి బాగోలేదు, నేనేమి ఇవ్వలేను, ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకుని ఇస్తాను అని చెప్పడం ఎంతవరకు నిజం, సమంజసం? మరి ఆనాడు హామీలు ఇచ్చినప్పుడు తెలియదా ఆర్థిక పరిస్థితి ఏంటో? జగన్మోహన్ రెడ్డి గారు ఆ టైంలో ఆర్థిక పరిస్థితిని బట్టి ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చుకుని వచ్చారు.
లాగా ఉందంటే అంత భయంకరమైన పరిపాలన మాకు పట్టినటువంటి కర్మ. ఎందుకంటే నిన్ను 99, 94లో ఎన్టీఆర్ దగ్గర నుంచి తీసుకుని 99లో ఒక్కసారి నీ జీవితంలో గెలిచింది వాజ్పేయిని అడ్డం పెట్టుకుని. 2004, 2009 రాజశేఖర రెడ్డి గారు 2 సార్లు ఏకంగా పరిపాలించారు. 2014 కేసీఆర్ గారు, 2019 కేసీఆర్ గారు, 2024 వచ్చేపాటికి రేవంత్ రెడ్డి. అంటే నీకు ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్లో నీ ఉనికి లేదు. నువ్వు హైదరాబాద్ డెవలప్ చేశానన్నా నువ్వు కనీసం కార్పొరేటర్ కూడా నీ ఉనికి అక్కడ లేదు. కాకపోతే మాకు పట్టిన గతి అంటే ఆంధ్రప్రదేశ్ మేము ప్రజలు, మేము మా కర్మ కొద్దీ నిన్ను మోస్తున్నాం. 2014లో ఏంటంటే ఒక తెలివి గలవాడు పెద్ద వయసు అని చెప్పేసి నీకు ఇచ్చారు. 2019లో మాకు ఇచ్చారు. 2024లో నువ్వు ఈవీఎంలు అడ్డం పెట్టుకొని ట్యాంపరింగ్ పెట్టుకొని ప్రతి ఒక్కరిని నీకు 15, నీకు 15, నీకు 15, బాబు రా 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 అంటే నీకు 15, నీకు 15 అని చెప్పేసి గారడి మాటలు చెప్పి నువ్వు అధికారంలోకి వచ్చినటువంటి గొప్ప మరి ఏంటంటే గారడే నాయకుడు నువ్వు. ఒక విధంగా చెప్పాలి, నువ్వు విజన్ ఉన్న నాయకుడు కాదు. విజన్ ఉన్న నాయకుడు అయితే నువ్వు ఆ మాటలు మాట్లాడు. కలిగి ధైర్యం కలిగినటువంటి నాయకుడిగా మరి ప్రజలందరికీ సంక్షేమం అందించారు. అటువంటి నాయకుడు విజన్ కూడా నీకు పోర్టులు కట్టారు, మరి తర్వాత మెడికల్ కాలేజీలు. నువ్వు ఎప్పుడు చూసినా నీ తాత్కాలిక నీ జీవితం ఒక హైదరాబాద్ నీ ఇల్లు తప్ప నీ జీవితంలో ఏదైనా పర్మనెంట్ బిల్డింగ్ ఉందా, పర్మనెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా, ఏమీ లేదు. మరి ఆయన మన వైజాగ్లో కట్టినటువంటి ఋషికొండలో ఉన్నట్టు పర్మనెంట్ తక్కువ బడ్జెట్లో ఎక్కువ కట్టారు. మరి పవన్ కళ్యాణ్ అన్నాడు గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టు తక్కువ టైంలో ఏ క్లాస్ నెంబర్ 1 అని. మరి అలాంటి ప్రాజెక్టులు అంటే మేము చెప్పుకోలేకపోయాం. నువ్వేంటంటే నిజం గడప దాటేటప్పుడు అబద్ధం ప్రపంచాన్ని దాటేసినట్టుగా నువ్వు మొత్తం గారడి చేసావు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. నీ గుప్పిట్లో పెట్టేసుకుని నువ్వు అధికారంలోకి వచ్చావు.
రోజు ఆ సూపర్ 6 అనేది తొంగలో తొక్కి అసలు వీళ్ళు చేసే పరిపాలనకి ఆ సూపర్ 6కి ఏమీ సంబంధం లేదండి. అసలు ఈరోజు పిల్లల్ని అంధకారంలో ముంచేశారు, పేద ప్రజల్ని ముంచేశారు. వాళ్ళ ఓట్లు మాత్రమే కావాలి వీళ్ళకి, వాళ్ళ భవిష్యత్తు అవసరం లేదన్నట్టుగా మాట్లాడుతున్నారు వీళ్ళు. దయచేసి ఈ కూటమి ప్రభుత్వం ఆ పేద ప్రజలకి ఎంతైతే అన్యాయం చేస్తుందో అదంతా మీరు ఒకసారి గమనించుకుని పేదలకి ఏదైతే చేస్తానని మీరు ఓట్లు అడిగారో, ఫస్ట్ ప్రతి గుమ్మం దగ్గరికి వచ్చి ఓట్లు ఎలా అడిగారో మీరు ఆ పథకాలన్నీ నెరవేర్చాలని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామండి. మీ ఇష్టానికి రెడ్ బుక్ పెట్టేసి ఏదో చేద్దాం అనుకుంటే ఇక్కడ అవదండి. ప్రజలు ఇచ్చిన తీర్పుని మేము గౌరవించాం కాబట్టే ఈరోజు ప్రతిపక్షంలో లేకపోయినా సరే మాకు అర్హత లేదని మీరు అన్నారు. అయినా సరే మేము ప్రజల పక్షమే పోరాడదాం.